పంతానికి అతి చేరువలో టీడీపీ ఉన్నట్లు తెలుస్తుంది. ఇక సీఎం జగన్ తో పాటు ఓఎస్డీ మాత్రమే తనతో పాటు ఉంది. ఇక బోసిపోయిన వైసీపీ కేంద్ర కార్యాలయాలు మాత్రం ప్రస్తుతం ఏపీలో మనకు కనపడుతున్నాయి. ఇక మదనపల్లిలో మాత్రమే వైసీపీ ముందంజలో ఉంది. తాడేపల్లి ప్యాలెస్ అంతా కూడా చాలా నిర్మానుష్యంగాను అభ్యర్థుల్లాగా విలవిల్లాడిపోతుంది. ఇక 17 స్థానాల్లో జనసేన, 4 స్థానాల్లో బీజేపీ మాత్రం లీడ్ లో ఉంది. ఇక మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే కూటమి 152 స్థానాల్లో తన విజయ పంతాన్ని అదే దిశగా దూసుకుపోతుంది. ఇక వైసీపీ 23 స్థానాల్లో కొనసాగుతుంది. జనసేన అదర్స్ మాత్రం అలాగే ఉన్నాయి. ఇక పార్టీల పరంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ లోక్సభలో టీడీపీ 15 స్థానాల్లో ఉంది, వైసీపీ 2 స్థానాల్లో ఉంది, జనసేన 2 స్థానాల్లో ఉంది, బీజేపీ 4 స్థానాల్లో తన మెజారిటీ చూపుతుంది. ఇక ఉభయ గోదావరి జిల్లాల్లో కనుక చూసుకున్నట్లయితే పశ్చిమ గోదావరి జిల్లాలో 15 సీట్లకు 14 చోట్ల టీడీపీ కూటమి ఆధిక్యం చూపుతుంది. తూర్పు గోదావరి జిల్లాలో మాత్రం 19 సీట్లకు 18 చోట్ల టీడీపీ కూటమి ఆధిక్యం చూపుతుంది. ఇక ఉభయ గోదావరి జిల్లాని స్వీప్ చేసినట్లు కనిపిస్తుంది. ఇక వైసీపీ కేంద్ర కార్యాలయం మాత్రం అభ్యర్థుల్లాగా మాత్రం బోసిగా వివలపోతుంది. ఇక మొత్తం మీద కనుక చూసుకున్నట్లయితే రాయలసీమలో మాత్రం వైసీపీ పూర్తిగా వెనకంజలో ఉన్నట్లు మనకు అందుతున్న సమాచారం. ఇక 5 చోట్ల మాత్రమే ఏపీలో మొత్తం మీద కనుక చూసుకున్నట్లయితే 5 చోట్ల మాత్రమే వైసీపీ ఆధిక్యంలో ఉన్నట్లు కనబడుతుంది. ఇక బద్వేలు, పులివెందుల, పత్తికొండ, ధర్మవరం, మదనపల్లిలో మాత్రం వైసీపీ మాత్రం ముందంజలో ఉంది. ఇక గన్నవరంలో టీడీపీ ఇప్పటి వరకు ముందంజలో ఉంది. గుడివాడలో టీడీపీ ఆధిక్యం చూపుతుంది. పెడనలో టీడీపీ ముందంజలో ఉంది. పామర్రులో కూడా టీడీపీ తన విజయ పంతాన్ని మాత్రం కొనసాగిస్తుంది. ఇక మొత్తం మీద కనుక కేంద్రంలో చూసుకున్నట్లయితే 292 స్థానాల్లో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఇండియా మాత్రం 222 స్థానాల్లో మాత్రమే ఇప్పటి వరకు మెజారిటీ సాధిస్తుంది. ఇక అదర్స్ 29 మాత్రం ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ లోక్సభ కనుక పరిశీలించినట్లయితే టీడీపీ 15 స్థానాల్లో, వైసీపీ 2 స్థానాల్లో, జనసేన 2 స్థానాల్లో, అదర్స్ మాత్రం 3 స్థానాల్లో ఉన్నట్లు తెలుస్తుంది. ఇక మొత్తం మీద తెనాలి జనసేన పార్టీ నాదెండ్ల మనోహర్ ముందంజలో ఉన్నట్లు తెలుస్తుంది. ప్రత్తిపాడులో కూడా టీడీపీ తన విజయ పంతా వైపు పరుగులు తీస్తుంది. మరోవైపు 20 ఏళ్లలో గెలవని నియోజకవర్గాల్లో కూడా టీడీపీ హవా కొనసాగుతుంది. బొబ్బిలి, ఆళ్లగడ్డ, మంగళగిరి, జగ్గంపేట, మాచర్ల, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, కర్నూలు, పాణ్యంలో టీడీపీ తన విజయ పంతాతో ఆధిక్యాన్ని కొనసాగిస్తుంది. మొత్తం మీద ఏపీలో టీడీపీ విజయానికి అతి చేరువలో ఉన్నట్లు తెలుస్తుంది. ఉదయం 11ంటికల్లా కనుక మనం చూసుకున్నట్లయితే టీడీపీ 152 స్థానాల్లో తన విజయ పంతాన్ని ఎగరేస్తుంది. వైసీపీ మాత్రం 22, 23 స్థానాల్లోనే కొనసాగుతుంది. వేమూరులో కూడా టీడీపీ తన విజయ పంతాన్ని కొనసాగించింది ఇప్పటి వరకు. అలాగే కేంద్రంలో కనుక భాజపా 290 స్థానాల్లో, ఇండియా 225, అదర్స్ మాత్రం 29 స్థానాల్లో ఇప్పటి వరకు ఉంది. ఇక ఉభయ గోదావరి జిల్లాను కూడా కూటమి స్వీప్ చేసినట్లు మనకు అందుతున్న సమాచారం. మ్యాజిక్ ఫిగర్ 88 మాత్రమే అయితే టీడీపీ కూటమి మాత్రం 152, 140 స్థానాలకు అతి చేరువలో ఉంది. ఇక మొత్తం మీద ఏపీలో ఇప్పటి వరకు అందుతున్న తాజా సమాచారం అయితే కూటమి విజయ పంతానికి అతి చేరువలో ఉంది. ఇక వైసీపీ అభ్యర్థులు కూడా పోలింగ్ కేంద్రాల నుంచి వెనుదిరుగుతున్నట్లు కూడా మనకు అందుతున్న సమాచారం. కూటమి 137 స్థానాల్లో విజయ పంతాను కొనసాగిస్తుంది. వైసీపీ 23 స్థానాలకే ఇప్పటి వరకు పరిమితమైంది. ఇక కుప్పంలో టీడీపీ విజయంలో ఉంది. రాయచోటి, పీలేరులో కూడా టీడీపీ తన విజయ పంతాన్ని మాత్రం ఎగరేస్తుంది. ఇక మొత్తం మీద కేంద్రంలో 290 స్థానాల్లో ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగుతుంది. ఇక ఇండియా 226, అదర్స్ మాత్రం 28 స్థానాల్లో మాత్రం తన మెజారిటీ చూపుతుంది. ఇక ఏపీలో కనుక లోక్సభ స్థానాలను పరిశీలించినట్లయితే టీడీపీ 15 స్థానాల్లో, వైసీపీ 2, జనసేన 2, బీజేపీ 4 స్థానాల్లో తన విజయ పంతాన్ని కొనసాగిస్తుంది. ఇక మొత్తం మీద కూటమి అతి చేరువలో విజయానికి చాలా దగ్గరగా ఉన్నట్లు మనకు అందుతున్న సమాచారం. ఇక కూటమి మాత్రం 2019 ఎన్నికల్లో వైసీపీ సాధించిన సీట్ల కంటే కూడా ఈసారి కూటమి ఎక్కువ సీట్లు సాధిస్తున్నట్లు మనకి చాలా క్లియర్ కట్ గా తెలుస్తుంది. మొత్తం మీద కూటమి ఇప్పటి వరకు 138 సీట్లలో ఆధిక్యం ఉంది. ఇక వైసీపీ మాత్రం 23 నుంచి 24 సీట్ల వరకే మెజారిటీ సాధిస్తుంది. ఇక అనంతపురం అర్బన్, రాప్తాడు, హిందూపురం, పుట్టపర్తిలో కూడా టీడీపీ తన విజయ పంతాన్ని ఎగరేస్తుంది. ఇక కూటమిలో కేంద్రంలో కనుక పరిశీలించినట్లయితే ఎన్డీఏ 289 స్థానాల్లో ఉంది. ఇండియా 226, అదర్స్ 28 మాత్రమే ఉంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో 15 సీట్లకు 14 సీట్లను టీడీపీ తన కైవసం చేసుకుంది. ఇక ఏపీ ఎన్నికల్లో రివర్స్ అయినట్లు కూడా తెలుస్తుంది ట్రెండ్. ఇక ఎగ్జిట్ పోల్స్ అన్ని తారుమారు, ముందుగానే ఎగ్జిట్ పోల్స్ చెప్పినట్టు కూటమి ఎన్ని సీట్లలో గెలుస్తుందంటే దానికి రెట్టింపు, దానికి అదనంగా సీట్లు వచ్చే అవకాశం మాత్రం మనకు కనిపిస్తుంది. గతంలో వైసీపీకి 23 సీట్లు, తాజా ఫలితాల్లో కూటమి 150 సీట్లను దాటే అవకాశం తెలుస్తుంది. కూటమి ఇప్పటి వరకు కనుక మనం చూసుకున్నట్లయితే ఏపీ మొత్తం మీద అసెంబ్లీ స్థానాలు 138 కూటమి తరపున ఆధిక్యం కొనసాగుతున్నాయి. వైసీపీ 23, ఆమదాల వలసలో టీడీపీ కొనసాగుతుంది. ఎచ్చెర్ల బీజేపీ ఎచ్చెర్లలో బీజేపీ పంతా కొనసాగిస్తుంది. అలాగే 20 ఏళ్లలో గెలవని నియోజకవర్గాల్లో కూడా టీడీపీ తన హవాని మాత్రం అదే పంతాల విజయం వైపు కొనసాగిస్తుంది. ఇక ఇప్పటి వరకు అందుకున్న తాజా సమాచారం మేరకు కూటమి 148 సీట్లలో మాత్రం ఆధిక్యం చూపుతుంది. వైసీపీ 23 సీట్ల వరకే పరిమితం అవుతున్నట్లు మనకు అందుతున్న సమాచారం. ఇక ఆంధ్రప్రదేశ్ లోక్సభ స్థానాలు కనుక పరిశీలించినట్లయితే టీడీపీ 15, వైసీపీ 2, జనసేన 2, బీజేపీ 4 స్థానాల్లో ఉంది. ఇక తెలంగాణలో కనుక లోక్సభ స్థానాలను పరిశీలించినట్లయితే కాంగ్రెస్ 8, బీజేపీ 8, ఎంఐఎం 1 ప్రస్తుతం కొనసాగిస్తుంది. ఇక ఇదే హవా కనుక కొనసాగితే టీడీపీ విజయ పంతాలో మనకు దూసుకెళ్తున్నట్లు అందుతున్న తాజా సమాచారం. కేంద్రంలో కనుక పరిశీలించినట్లయితే ఎన్డీఏ 291, ఇండియా 225, అదర్స్ 27 స్థానాల్లో ప్రస్తుతం ఆధిక్యం ఉంది. ఇక మ్యాజిక్ ఫిగర్ 88 అయినప్పటికీ ఏపీలో 148 స్థానాల్లో ఇప్పటి వరకు కూటమి తన విజయ పంతాన్ని కొనసాగిస్తుంది. ఇక వైసీపీ 23 స్థానాలకే ఇప్పటి వరకు లీడింగ్ లో ఉంది. ఇక తునిలో మొత్తం మీద కనుక మనం ఏపీలో ఇప్పటి వరకు చూసుకున్న కౌంటింగ్ ను పరిశీలించినట్లయితే కూటమి 148 స్థానాలకు తన విజయ పంతాన్ని కొనసాగిస్తుంది. వైసీపీ 23 స్థానాలు, జగ్గంపేటలో టీడీపీ, పెద్దాపురంలో టీడీపీ, రామచంద్రపురం టీడీపీ, ముమ్మిడివరం టీడీపీలో విజయ పంత.
ఓకే ఓకే. ఇందా నుంచి వస్తున్నాడు, ఇంకా ఆపలేదేంటి?
లే, కట్ చేయలేదు. కట్ చేయమని చెప్పారు, లేసాను కదా, కట్ చేయలేదు.
అది ఇద్దాం మరి.
అందులో ఎన్ని ఉన్నాయి?
215.
అది షిఫ్ట్ చేద్దాం. ఇది ఇలా లేదు, ఇలా 59 ఇది బ్యాగాలో వాడేసి అయిపోతుండే. సరే, ఇది ఒకటి కావాలి. 59 ఉంది కాబట్టి ఇలా
అదే 59 ఇస్తే అయిపోతుంది.
ఒకటి వేస్తే అయిపోయింది మీకు కదా, 60 కదా.
ఇంకొకటి అది ఇద్దాం మరి.
అందులో ఎన్ని ఉన్నాయి?
215.
అది షిఫ్ట్ చేద్దాం. ఇది ఇలా లేదు, ఇలా 59 ఇది బ్యాగాలో వాడేసి అయిపోతుండే. సరే, ఇది ఒకటి కావాలి. 59 ఉంది కాబట్టి ఇలా
అదే 59 ఇస్తే అయిపోతుంది.
ఒకటి వేస్తే అయిపోయింది మీకు కదా, 60 కదా.
ఇంకొకటి అది ఇద్దాం మరి.
అందులో ఎన్ని ఉన్నాయి?
215.
అది షిఫ్ట్ చేద్దాం. ఇది ఇలా లేదు, ఇలా 59 ఇది బ్యాగాలో వాడేసి అయిపోతుండే. సరే, ఇది ఒకటి కావాలి. 59 ఉంది కాబట్టి ఇలా
అదే 59 ఇస్తే అయిపోతుంది.
ఒకటి వేస్తే అయిపోయింది మీకు కదా, 60 కదా.
ఇంకొకటి అది ఇద్దాం మరి.
అందులో ఎన్ని ఉన్నాయి?
215.
అది షిఫ్ట్ చేద్దాం. ఇది ఇలా లేదు, ఇలా 59 ఇది బ్యాగాలో వాడేసి అయిపోతుండే.
సరే, ఇది ఒకటి కావాలి. 59 ఉంది కాబట్టి ఇలా
అదే 59 వేస్తే అయిపోతుంది.
ఒకటి వేస్తే అయిపోయింది మీకు.
ఇంకొకటి
60.
అది ఇద్దాం.
అలా ఎన్ని ఉన్నాయి?
215 ఉన్నాయి.
తీసే, 50 చేద్దాం. ఇది ఇలా లేదు, అయిపోయింది, అవుట్ అయిపోయింది. ఇలా 59 ఉంది, ఇది బ్యాగ్ పడేసి అయిపోతుండే. సరే, ఇది ఒకటి కావాలి. 59 ఉంది కాబట్టి ఇలా
అదే 59 వేస్తే అయిపోతుంది.
ఒకటి వేస్తే అయిపోయింది మీకు.
ఇంకొకటి
60.
అది ఇద్దాం.
అలా ఎన్ని ఉన్నాయి?
215 ఉన్నాయి.
తీసే, 50 చేద్దాం.
ఇది ఇలా లేదు అయిపోయింది, అవుట్ అయిపోయింది. ఇలా 59 ఇది బ్యాగాలో వాడేసి అయిపోతుండే. సరే, ఇది 59 ఉంది కాబట్టి ఇలా
అదే 59 ఇస్తే అయిపోతుంది.
ఒకటి వేస్తే అయిపోయింది మీకు.
ఇంకొకటి
60 కదా.
అది ఇద్దాం మరి.
అందులో ఎన్ని ఉన్నాయి?
215 ఉన్నాయి.
అది 50 చేద్దాం. ఇది ఇలా లేదు అయిపోయింది, అవుట్ అయిపోయింది. ఇలా 59 ఇది బ్యాగాలో వాడేసి అయిపోతుండే. సరే, ఇది 59 ఉంది కాబట్టి ఇలా
అదే 59 ఇస్తే అయిపోతుంది.
ఒకటి వేస్తే అయిపోయింది మీకు.
ఇంకొకటి
60 కదా.
అది ఇద్దాం మరి.
అందులో ఎన్ని ఉన్నాయి?
215 ఉన్నాయి.
అది 50 చేద్దాం. ఇది ఇలా లేదు అయిపోయింది, అవుట్ అయిపోయింది. ఇలా 59 ఇది బ్యాగాలో వాడేసి అయిపోతుండే.
సరే, ఇది ఒకటి కావాలి. 59 ఉంది కాబట్టి ఇలా
అదే 59 వేస్తే అయిపోతుంది.
ఇంకోటి వేస్తే అయిపోయింది మీకు.
ఇంకొకటి
60 కదా.
అది ఇద్దాం.
అలా ఎన్ని ఉన్నాయి?
215 ఉన్నాయి.
అది 50 చేద్దాం. ఇది ఇలా నేను ఇంకా 59 ఉంది. ఇది బ్యాగాలో వాడేసి అయిపోతుండే. సరే, ఇది ఒకటి కావాలి. 59 ఉంది కాబట్టి ఇలా
అదే 59 వేస్తే అయిపోతుంది.
ఇంకోటి వేస్తే అయిపోయింది మీకు.
ఇంకొకటి
60 కదా.
అది ఇద్దాం.
అలా ఎన్ని ఉన్నాయి?
215 ఉన్నాయి.
అది 50 చేద్దాం. ఇది ఇలా నేను ఇంకా 59 ఉంది. ఇది బ్యాగాలో వాడేసి అయిపోతుండే. సరే, ఇది ఒకటి కావాలి. 59 ఉంది కాబట్టి.
వాళ్ళకు ఒకసారి చూపించాలి.
రౌండ్ అయిన తర్వాత ప్రతి రౌండ్కి.